ఆలోచనల్లోంచే అద్భుతాలు, కష్టాల్లోంచే విజయగాథలు పుట్టుకొస్తాయి. ఇప్పుడు మనం చూడబోయేది అలాంటి ఓ స్ఫూర్తిదాయక ప్రయాణమే. ఆ ఇంట్లో ముగ్గురు అమ్మాయిలే. తండ్రి రెక్కల కష్టమే వారికి ఆధారం. అలా అని ఆగిపోలేదు. తండ్రి వృత్తినే సరికొత్తగా మలుచుకుంది. వ్యవసాయ ఇంజనీరింగ్ చేసిన అనుభవంతో కొత్త రకం కల్టివేటర్లు తయారు చేసి శభాష్ అనిపించుకుంటోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి చెందిన చిట్టోజు స్వర్ణ స్ఫూర్తిదాయక కథనం ఇది.
ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం బొజ్జాయిగూడెం గ్రామం. వడ్రంగి పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తోన్న చిట్టోజు మోహనాచారి, నిర్మలా దంపతులకు ముగ్గురు కుమార్తెలు. వారి చిన్నమ్మాయి చిట్టోజు స్వర్ణ గురించే ఇప్పుడు చెప్పుకోబోయేది. వ్యవసాయ ఇంజనీరింగ్లో ఆమె చేసిన ఆవిష్కరణలే అందుకు కారణం. రెండు వేల పద్దెనిమిదిలో ఖమ్మం జిల్లా కారేపల్లిలో అగ్రికల్చర్ ఇంజనీరింగ్ పూర్తి చేసింది స్వర్ణ. తండ్రి కష్టం చూస్తూ పెరగడంతో ఆయన కోసం, కుటుంబం కోసం ఏదో ఒకటి చెయ్యాలని సంకల్పించింది. ఏఈఓ ఉద్యోగం కోసం ప్రయత్నించినా సాధ్యం కాలేదు. అయినా ఆగిపోకుండా తండ్రి వృత్తిలోనే కొత్త ఉపాధి మార్గం అన్వేషించింది. వ్యవసాయ కల్టివేటర్ల తయారీ ప్రారంభించింది. తండ్రి మోహనాచారి కూడా అమ్మాయిలకివ్వెందుకు అవెందుకు అంటూ ఆమెను ఆపలేదు. కుమార్తె ఆలోచనలపై పూర్తి నమ్మకంతో ప్రోత్సహించారు. అలా తన ఇంజనీరింగ్ నైపుణ్యం, సామాజిక మాధ్యమాల సాయంతో కల్టివేటర్ల తయారీ ప్రారంభించిన స్వర్ణ నెలల వ్యవధిలోనే సఫలమైంది. వాటిని విక్రయించి ఆదాయం పొందడంపైనా ప్రత్యేక ఆలోచన చేసింది.
మా నాన్నగారు మొదట్లో వడ్రంగి పని చేసేవారు. నాకున్న స్కిల్స్, ఐడియాస్ తోటి వడ్రంగి పని కర్ర అది ఇది ఇబ్బంది అవుతుందని ఈ కల్టివేషన్లు తయారు చేద్దామని మేము ఈ బిజినెస్ స్టార్ట్ చేశాము. రైతులకు ఇది ఎంతో ఉపయోగపడుతుంది. సాధారణంగా రైతులు ఎద్దులతోటి కల్టివేషన్ చేసినట్టే ఇంకా బెటర్ గా వస్తుంది. ఇప్పుడు కల్టివేటర్లే మేము చేస్తున్నాము. ఇందులో టూ టైప్స్ ఉన్నాయి, single wheel machine, double wheel machine. Single wheel machine ఏమో మనకు మధ్యలో చిన్న చిన్న డిస్టెన్స్ క్రాప్స్ ఉంటాయిగా వాటి వాటి గురించి ఒక వన్ ఫీటు, ఫీటున్నర, టూ ఫీట్స్ లోపు అయితే సింగిల్ వీల్ మిషన్ బాగా యూజ్ అవుతుంది. మనకు మొక్కజొన్న, పల్లి, మిర్చి ఆ తోటల్లోకి అయితే బాగా సింగిల్ వీల్ బాగా యూజ్ అవుతుంది. ఇంకా డబల్ వీల్ మిషన్ మనకు కాటన్, పత్తి two feets, three feets, four feets మన బనానా రైతులు మేము ఇచ్చేదైతే మిషన్ కి మూడు నాగళ్ళు ఉంటాయి. ఇంకా రెండు గుంటక బ్లేడ్లు ఎక్స్ట్రా ఇస్తున్నాము. రైతులకైతే ఇది బాగా ఉపయోగపడుతుంది.
తన కల్టివేటర్ల మార్కెటింగ్, విక్రయాల కోసం యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేసింది స్వర్ణ. తయారీ వీడియోలు, వాటితో పొలాల్లో పనిచేసే దృశ్యాలు అప్లోడ్ చేస్తూ రైతులకు చేరువైంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాను దాటి తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా ఆర్డర్లు అందుకుంటోంది యువ ఇంజనీర్.
యూట్యూబ్ ద్వారానే మాకు ఆర్డర్స్ అనేది వస్తుంది. నేను రాజీవ్ యువ వికాస్ యోజనకు స్కీమ్ కు అప్లై చేశాను. శాంక్షన్ చేస్తే ఇంకా కొంతమందిని వర్కర్స్ ను పెట్టుకొని మేము ఉపాధి కల్పించాలని అనుకుంటున్నా. నేను, మా నాన్నగారు, మా అక్కయ్య, ఇంకా మా మావయ్య ఒకరు వర్కర్ వస్తారు. ఇంకిద్దరు సీజన్ లో అయితే ఒక ముగ్గురు వర్కర్స్ ను పెట్టుకుంటాం. మేమైతే రైతులకు అందుబాటు ధరలో twenty five twenty eight thousand కు అందిస్తున్నాం.
కల్టివేటర్ల తయారీకి కావలసిన ముడి సరుకులు, మోటార్లను హైదరాబాద్, విజయవాడ నుంచి తీసుకువస్తూ ఉంటుంది స్వర్ణ. ఆర్డర్ల మేరకు సకాలంలో సరైన ప్రమాణాలతో తయారు చేస్తూ రైతులకు చేరవేస్తున్నారు. మార్కెట్లో పేరొందిన మోటార్లు నలభై వేలకు లభిస్తూ ఉండగా సింగిల్ వీల్ కల్టివేటర్ ఇరవై ఆరు వేలకు, డబుల్ వీల్ కల్టివేటర్ ఇరవై ఎనిమిది వేలకే విక్రయిస్తున్నారు. క్రమంగా వివిధ రకాల కల్టివేటర్లు తయారు చేస్తూ ఆర్డర్లు వచ్చేలా సామాజిక మాధ్యమాల ద్వారా ప్రచారం నిర్వహిస్తున్నారు. నెలకు రెండు మూడు తయారు చేసే స్థాయి నుంచి మే, ఆగస్టు సీజన్లో అరవై కల్టివేటర్లు సిద్ధం చేసేలా తయారీ పెంచుకుంటూ వచ్చారు. కూలీల కొరత వేధిస్తున్న తరుణంలో రైతులకు కూడా ఇవెంతో ఉపయోగపడుతున్నాయి.
ఇప్పటికైతే పర్వాలేదండి, రైతుల దయ వల్ల ఆర్డర్స్ వస్తున్నాయి. తీసుకెళ్ళిన వాళ్ళు కూడా మంచిగా నడుపుకుంటున్నారు. ప్రభుత్వం ఈ చూసి మమ్మల్ని మాకు ఏమైనా సాయం చేస్తేనండి, మాకు ఇప్పుడు పెట్టుబడి అయితే ఏం లేదండి. ఏమన్నా మాకు సాయం చేస్తే మేము రైతులు కూడా కొంచెం తక్కువ, ఇంకా తక్కువ రేట్లో ఇవ్వాలని ఆలోచన ఉంది. ఇంకా కూలి వాళ్ళని కూడా మనుషులను పెట్టుకొని వాళ్ళకు కూడా ఇంత అన్నం పెట్టిన వాళ్ళం అవుతాం, పని చేపించుకుందామని ఆలోచన ఉందండి. చేపించి రైతులు తక్కువ రేటుకి ఇస్తాం అనుకుంటాను నేను.
తమ కల్టివేటర్లను వాడడం కూడా చాలా ఈజీ అని చెబుతోంది స్వర్ణ. వేరే ఎవరి సహాయం లేకుండా రైతులే వాటితో పనిచేసుకోగలరంటోంది. కుటుంబ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉండటంతో ఉన్న దాంట్లోనే కల్టివేటర్లు తయారు చేసి తక్కువ ధరకు రైతులకు అందిస్తూ ఆర్థికంగా నిలదొక్కుకుంటున్నామని చెబుతోంది స్వర్ణ.
ఒక కల్టివేటర్కు మనకు ఈ ఐరన్ బేరింగ్స్ చూసుకోగా ఒక త్రీ థౌజండ్ టూ థౌజండ్ అంతే వస్తుంది. రైతులకు మేము ఇంకా తక్కువ ధరకు అందించాలని మా కోరిక, కానీ మేము అందించలేకపోతున్నాం. ఎందుకంటే మేము కూడా కొంచెం ఫైనాన్షియల్ గా ఇబ్బంది పడుతున్నాం. గవర్నమెంట్ ఏమైనా హెల్ప్ చేస్తే మేము దీన్ని ఒక పెద్ద పరిశ్రమగా చేసి ఎంతో మందికి ఉపాధి కల్పించాలని నా ఉద్దేశం. ఇప్పుడు మనకు ఈ మిషన్ చేతిలో ఉంటే ఒక్క మనిషి అయినా దీన్ని కల్టివేషన్ చేసుకొని మనది మనం చేసుకోవటానికి బాగుంటుంది.
ప్రభుత్వం చేయూతనిస్తే పెద్ద పరిశ్రమ నెలకొల్పి రైతులకు ఇంకా తక్కువ ధరలో నాణ్యమైన కల్టివేటర్లు అందిస్తానని గర్వంగా చెబుతోంది స్వర్ణ.